కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయంలో అద్భుతంగా మహాసరస్వతి జ్ఞాన సరస్వతి చదువుల తల్లి యొక్క దివ్యమైనటువంటి మంగళకరమైనటువంటి అమ్మవారి యొక్క దివ్య దర్శనం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఈరోజు ప్రత్యేకంగా పెద్దపల్లి జిల్లా కాళేశ్వరం దక్షిణ కాశీగా విరాజిల్లుతున్నటువంటి మందిరానికి రావడం జరిగింది. ఇక్కడ నిన్నటి నుండి ఏడు ఎనిమిది తొమ్మిది సహస్ర కలశాభిషేకము మరియు హోమాలు, చండీ హవనములు మరియు విశేషమైనటువంటి పూజలు చేయడం జరుగుతున్నది. ఇక్కడ ఈ సందర్భంగా నూతనంగా నిర్మించినటువంటి కోవెలను తిలకించేటకు పైకి రావడం జరిగింది. ఈ శిఖరాల శిఖర శిఖర ప్రోక్షణ చేయడం జరుగుతున్నది. చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఈ తమిళనాడు నుంచి వచ్చారు వీళ్ళు. విశాలమైనటువంటి ఈ ప్రపంచం ఏ విధంగా ఉన్నదో ఇది చూస్తుంటే పై కింది నుంచి పైకి వచ్చేటందుకు కళ్ళు తిరుగుతున్న అటువంటి విధంగా ఉన్నప్పటికీ కూడా మేము పైకి రావడం జరిగింది. చూడండి, అడిదికి చూస్తుంటే మొత్తం అక్కడ గోదావరి తీరం ఎట్లా కనిపిస్తున్నదో అద్భుతంగా కనిపిస్తుంది. అటు శిఖరము ఉత్తర ద్వార దిశ, తర్వాత ఈ శిఖరం, నాలుగు దిక్కుల నాలుగు శిఖరాలను కూడా పెట్టి ఈ ప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. రేపు శ్రీధరబాబు మినిస్టర్లు ఇక్కడ రావడం జరుగుతున్నది. సూపర్ సూపర్గా ఉన్నది. ఈ ప్రపంచం అంతా మంత్రి దాకా కనిపించే విధంగా కనిపిస్తున్నది. మొత్తం శిఖరం మీద ఎక్కాం మేము. నేను మన మిత్రుడు జగిత్యాల మీ పేరు భరత్ భరత్ గారు ఇద్దరు ఇద్దరం కలిసి ఎక్కాం, చూద్దాం ఎట్లా ఉన్నది అని.
వాస్తవాలు భరత్ భరత్.
చాలా ఇక్కడ పైకి ఎక్కేటందుకు కూడా కొద్దిగా కదులుతున్నదేమో అనేటువంటి విధంగా ఉన్నది. దాదాపుగా ఇక్కడ దీని మీద నలభై మంది నిలబడవచ్చు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కనీసం మినిమం ఒక ఇరవై మందిని కూడా ఇరవై మందిని ఎక్కిచ్చేసి ఈ ప్రోక్షణ కార్యక్రమంలో వీళ్ళు ప్రోక్షణ చేసేటందుకు ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి. ఓటు సాయి శ్రీనివాస్ మంథని.